Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ ముప్పై ఐదో భాగాన్ని వినేద్దాం. ఆన్సర్ ఇవ్వని జైని ఇంకోసారి అడగదు సాహి. వర్క్ ఉంటుంది, ఇప్పటికే నష్టం, ఇష్టం లేకపోయినా పెళ్లి పనులు నెత్తిన వేసుకున్నాడని అర్థం చేసుకుంటుంది. సర్లేండి, రావద్దులే, మీకు కూడా నేను తీసుకుంటాను. మరి మీకు నచ్చకపోయినా నన్ను ఏమీ అనకూడదు. మీరు మీ వర్క్ చేసుకుని ఖాళీ అయితే ఒకసారి మెసేజ్ చేయండి, నేను సెలెక్ట్ చేసిన బట్టలు చూపిస్తాను, అవి నచ్చకపోతే ఇంకోటి చూస్తాను. సాహి వర్డ్స్ విన్నాక కొంచెం స్మైల్ వస్తుంది జైకి, కానీ నవ్వడు. మెసేజ్ చేయడానికి కూడా నా దగ్గర టైం లేదు, అప్పుడు ఏం చేస్తావు అని అడిగాడు. సాహి ఆలోచించి, అత్తయ్య గారిని సెలెక్ట్ చేయమంటాను, అత్తయ్య గారు తీసుకున్నవైతే మీకు నచ్చకుండా ఉండే ప్రసక్తే లేదు అంటుంది గొప్ప సత్యం కనిపెట్టినట్టు. ముదిరిపోయావే నువ్వు అని, లంచ్ ఏమీ పంపించకు, మామ్ని జాగ్రత్తగా షాపింగ్ తీసుకుని వెళ్ళు అని చెప్పి వెళ్తాడు ఆఫీస్కి. సాహి చేతులు ఊపి టాటా చెప్పి లోపలికి వస్తుంది. నందు బొటిక్ కోసం వెళ్తుంటే, అక్క నిజంగా చాలా వర్క్ ఉందా అంటుంది సాహి. అవును సాహి, ఏ ఆయన కూడా రావడం లేదు, నువ్వు కూడా రావడం లేదు, నాకు ఎవరు హెల్ప్ చేస్తారు? నేను చేస్తాను వదినా అంటూ వస్తాడు ప్రీతం. ప్రీతం ఎంటర్ అవుతూ ఉంటే నందు కళ్ళు రౌండ్గా రోల్ అయి యాటిట్యూడ్ లుక్ మారిపోతాయి. సాహి thanks Pritam అంటుంది నవ్వు మొహంతో. నా సెలక్షన్ నచ్చకపోయినా నువ్వు ధైర్యంగా ఉండొచ్చు వదినా, నా ఫియాన్సీ కూడా ఉంటుంది కాబట్టి తను నీకు హెల్ప్ చేస్తుంది, తన సెలక్షన్ బాగుంటుంది చాలా అంటాడు ప్రీతం. ఇది నిజమే కావచ్చు సాయి, మీ మరిది చెప్తున్నాడుగా ఆ అమ్మాయి సెలక్షన్ చాలా బాగుంటుంది కావచ్చు అంది నందు వెటకారంగా. నిజంగా కూడా అదే అనుకుంది. మరి సరు సెలక్షన్లో జై ప్రీతం ఉన్నారుగా. అలాగే ప్రీతం సెలక్షన్ కోసం అనే కాదులే, మన ఫ్యామిలీలో పెళ్ళి, అక్క అక్క కూడా మన ఫ్యామిలీ మనిషిలా కలిసిపోయింది, తను ఉంటే బాగుంటుందని అంది సాహి. ప్రీతం ఫేస్ అదోలా పెడతాడు. అది చూడడం కన్నా ముందే సాహి వర్డ్స్ విని నందు చాలా సంతోషపడుతుంది. తనని ఆ ఇంట్లో అందరూ ఓన్ చేసుకున్నారని, తన కోసం ఆలోచిస్తున్నారని సంతోషించి సాహిని హగ్ చేసుకుని, సారీ సాహి, నాకు టైం ఉన్నప్పుడు మనిద్దరం మళ్ళీ వెళ్దాం షాపింగ్కి, ఒక ఫుల్ డే నీకోసమే అంటుంది. సరే అక్క, నందు వెళ్ళిపోతుంది. మీరిద్దరూ ఫ్రెండ్స్ అయినట్టున్నారు అంటుంది ప్రీతంతో. ఎవరు వదినా? నువ్వు నందు. నేను నందు ఫ్రెండ్స్ ఏంటి వదినా, నీకెందుకు అలా అనిపించింది అంటాడు ప్రీతం విత్ కన్ఫ్యూజన్ ఫేస్తో. నైటు నువ్వు నందు బెడ్రూమ్ నుంచి రావడం చూశాను ప్రీతం, తను చాలా మంచిది, మాట్లాడగానే కలిసిపోతుంది, నీతో అలాగే కలిసిపోయింది, మీరు ఫ్రెండ్స్ అయ్యారు అనుకున్నాను. ఏం కాదా? మరి ఆ టైంలో అక్క రూమ్లో నువ్వేం చేస్తున్నావు? నేను నందు రూమ్లో అని ప్రీతం తడబడుతూ ఉంటే సాహికి డౌట్ వస్తుంటుంది, ఎందుకు ఇంత నానుస్తున్నాడు అనుకుంటూ. నేను నా రూమ్ అనుకొని నందు రూమ్కి వెళ్ళాను వదిన, చూసుకోకుండా ఒక రూమ్ దాటేశాను. అలాగా, ఓకే, నేను ఫ్రెండ్స్ అయ్యారేమో అనుకున్నాను. కొత్త వాళ్ళతో నేను అంతగా కలవను వదినా. మరి మామయ్య గారేంటి నీకు కొత్త పాత అని భేదం ఉండదని చెప్పారు?
డాడీ అలా చెప్పారా? అవును, నాతో కూడా బాగానే మాట్లాడుతున్నావు. నువ్వు వేరు వదినా, మన ఫ్యామిలీతో కలిసిపోతాను, బయట వాళ్ళతో అవసరం ఏముంది? ప్రీతం, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు. నందు అక్కని బయట అమ్మాయి అని ఏమీ మేము అనుకోం. తను ఇక్కడికి వచ్చి ఎక్కువ కాలం అవ్వలేదు, కానీ మాతో చాలా తొందరగా కలిసిపోయింది. నీకు తెలుసా, మా పెళ్ళికి ముందు నేను ఇలానే ఉండేదానేమో. ఎవరు ఏమి చెప్పినా నమ్మి నమ్మేసి ఎదురు చెప్పకుండా అసలు మాటలు కూడా ఎక్కువగా వచ్చేవి కాదు. మీ అన్నయ్య కూడా విసుక్కుంటారు అప్పుడప్పుడు, ఇలా ఎలా పుట్టావే అసలని. కానీ అక్క అలాగ కాదు, నందు అక్కనే నన్ను చాలా మార్చేసింది. తన సొంత చెల్లిని చూసుకున్నట్టే చూసుకుని అన్నీ చెప్తుంది. మీ అన్నయ్య ముందు కూడా నన్నే సపోర్ట్ చేస్తుంది. అందుకే నేను తన కంపెనీ చాలా ఇష్టపడతాను. నిన్న వెళ్ళిపోతానని కానీ ఏడుపు వచ్చేసింది. దయచేసి ఇంకోసారి తన్ని బయట అమ్మాయి అనుకో. సారీ వదిన, రిపీట్ చేయను. నీకు తెలియక అన్నావని నాకు తెలుసు ప్రీతం, సారీలు ఎందుకులే మన మధ్యలో. నేను వెళ్ళి రెడీ అవుతాను, నువ్వు కూడా వెళ్ళు అని సాహి పైకెళ్తుంది. వీళ్ళు ఆ రాక్షసి మీద ఎంత పాజిటివ్గా ఉన్నారేంటి? నేను మొన్నటిదాకా దాని క్యారెక్టర్ని లైక్ చేసిన వాడిని, కానీ నిజస్వరూపం తెలిసాకే హేట్ చేస్తున్నాను. వీళ్ళకి కూడా ఏదో ఒక రోజు తెలుస్తుంది. అప్పటి వరకు నేను సైలెంట్గా ఉండడమే మంచిది, లేదంటే దాని మాటలే నమ్మేలా ఉన్నారు అనుకుంటాడు ప్రీతం. తర్వాత అందరూ కలిసి షాపింగ్ మాల్కి వెళ్తారు పెళ్లి షాపింగ్ కోసమని. గాయత్రి గారు సాహి పెళ్లి కూతుర్ని చూడడానికి చాలా చూస్తూ ఉంటారు. ప్రీతం మాలు బయట సరువు కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఆటోలో వస్తారు Saru Mallika. Hi Saru. Hi Pritam, sorry కొంచెం లేట్ అయింది ట్రాఫిక్ వలన, మీ వాళ్ళు ఏమీ అనరుగా అని భయం యాక్ట్ చేస్తుంది. ముందు నుంచి ఆ కొత్త ఫ్యామిలీ మ్యాటర్లో ప్రీతం తనకి సపోర్ట్ ఉండాలని. ప్రీతం కూడా సరు హ్యాండ్ పట్టుకుని, అమ్మ వదిన అలా కోపం తెచ్చుకోరు, నీకు చాలా నచ్చుతారు అంటాడు. మల్లిక పళ్ళన్నీ బయట పెడుతూ, నేను అదే అన్నాను అల్లుడు గారు, మీకు సరు అంటే ఎంత ఇష్టమో నాకు తెలీదా? ఎవరైనా సరు మీద ఒక్క మాట అంటే మీరు చూస్తూ కూర్చోరు, గట్టిగా బుద్ధి చెప్తారు అని నేను చెప్తూనే ఉన్నాను. కానీ ఈ పిచ్చి తల్లి వింటేనా ఊరికే భయపడిపోతుంది అంటుంది. ఎందుకు సరు భయం? ఎవరైనా నిన్ను ఏమైనా అంటే నేను ఊరుకుంటానా? అమ్మ వదిన అయితే అస్సలు కారణం ఉన్నా కూడా మామూలుగానే చెప్తారు, చాలా కూల్ వాళ్ళు. ఒకవేళ ఏదైనా అంటే చిరాకులో పెద్దవాళ్ళు అన్నారని మల్లిక ఆంటీని ఎలా తీసుకుంటావో అలానే తీసుకుంటే ప్రాబ్లం ఏమీ ఉండదని నవ్వుతూనే చెప్తాడు ప్రీతం. మల్లిక సరు మొహాలు మాడిపోతాయి బాగా, ఇప్పుడే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు ఏంటి అని. సరు మొహం మార్చుకొని చూస్తూ ఉంటే జై కార్ పార్క్ చేసి లోపలికి వస్తుండడం కనిపించి భయంతో వణికిపోతుంది. కన్నింగ్ స్మైల్ జై పదివేల మీద ప్రత్యక్షమవుతుంది సరు కంగారు చూసి. వాయమ్మో, జై అంటే ఎక్కడికొచ్చాడు, ఇప్పుడు కానీ నన్ను మమ్మీని చూస్తే మొదటికే మోసం వచ్చేస్తుంది అని భయపడిపోతూ ఉంటుంది. సరు రా, అమ్మ వదిన వెయిట్ చేస్తున్నారు. ప్రీతం అది నువ్వు వెళ్ళు, మేము వస్తాం అంటుంది కంగారుగా.
ఎందుకే ఆ అబ్బాయితో వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది అని మల్లిక తెలియక అంటూ ఉంటే మల్లికని కోపంగా చూసి, అలా అంటావేంటి మమ్మీ, మొదటిసారి ప్రీతం కొత్త ఫ్యామిలీని కలుస్తున్నాం, ఒట్టి చేతులతో వెళ్తామా అంటుంది. దూరం నుంచి జై అటువైపే చూస్తూ ఉంటాడు. సరు ఏంటి నువ్వు, మనలో మనకి ఫార్మాలిటీస్ అవసరమా? అవును సరు, మనం ఇంటికి వెళ్ళడం లేదు, ఏదైనా గిఫ్ట్ తీసుకుని వెళ్ళడానికి అంటుంది మల్లిక. మనసులో ఎందుకు ఇది ఇలా మాట్లాడుతుంది అనుకుంటుంది. ఏదైనా కలవడమే ప్రీతం, నువ్వు వెళ్ళు, మేము వస్తాం, ప్లీజ్ వెళ్ళు అని పంపిస్తుంది. ఏమైంది నీకు? పిచ్చి మమ్మీ, ముందు ముందు నడువు ఇక్కడి నుంచి అని సెలార్లో లోపలికి తీసుకుని వెళ్ళిపోయి కార్స్ వెనకాల దాక్కుంటుంది. జై అక్కడికొచ్చి సరు వెళ్ళిన సైడ్ తెలిసినా అటు చూడకుండా ఎక్కడికి వెళ్ళిపోయారు అన్నట్టు యాక్ట్ చేస్తాడు. మల్లిక కూడా జైని చూసి గుండెల మీద చేతులు వేసుకుని ఎంత గండం తప్పిపోయిందో అనుకుంటుంది. ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు అలా అన్నానో? ఫస్ట్ నా కంగారుకి కారణం తెలుసుకుని సపోర్ట్ చేయి మమ్మీ, ఎప్పుడు నీ ఆత్రం సరిపోదు. అలాగే లేవే, నేనేమైనా కలగన్నానా ఆ మహానుభావుడు ఇక్కడికి వస్తాడని? మన అదృష్టం బాగుంది, నువ్వు ముందే చూసావు. ఇప్పుడు ఎలా మమ్మీ? ఏమోనే, జై వెళ్ళిపోయేదాకా ఇక్కడ ఉండడమే. ప్రీతం ఫ్యామిలీ వెయిట్ చేస్తున్నారు పైన. అది పట్టుకుని వెళితే ఈ పిల్లోడు కానీ మనల్ని చూస్తే కొంప కొల్లేరై నీకు పెళ్ళి అయినట్టు అందరికీ తెలిసిపోతుంది. ప్రీతం నా ఫ్రెండ్ అని చెప్తే నమ్ముతాడా? పిచ్చి మొద్దు మొహందానా. జై ఫైవ్ సెకండ్స్ తర్వాత షాపింగ్ మాల్కి వెళ్తాడు. మమ్మీ లోపలికి వెళ్తున్నాడే, ఇవాళ మనం ఆ మందని కలవలేం, చెప్పేసే ఫోన్ చేసి రావడం లేదని. అమ్మో ప్రీతం ఏమైనా అంటే? నేను చెప్పింది చెప్పు, ఏమీ అనడు అని ఓ చచ్చు సలహా పడేస్తుంది మల్లిక. అలాగే అని ఫోన్ చేసి ఏడుస్తుంది Saru. Saru what happen? Pritam mummy వాళ్ళ తమ్ముడికి యాక్సిడెంట్ అయిందట, ఇప్పుడే ఊరు నుంచి ఫోన్ వచ్చింది, చాలా సీరియస్గా ఉందంటున్నారు, మేము వెళ్తున్నాం. నేను వస్తున్నాను సరు, డ్రాప్ చేస్తాను ఆగు. వద్దు, మేము ఫోన్ రాగానే బయలుదేరిపోయాం, మాల్ దగ్గర లేం, అత్తయ్య గారు అక్కగారు ఏమైనా అనుకుంటారేమో అని భయంగా ఉంది. నో సరు, నేను చెప్తాను, వాళ్ళు అర్థం చేసుకుంటారు, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, ఏదైనా అవసరమైతే నాకు వెంటనే ఫోన్ చేయి. ఓకే ప్రీతం, నీలా అన్నీ అర్థం చేసుకునే భర్త దొరకడం నిజంగా నా అదృష్టం. నీలా ఫ్యామిలీ అంటే ప్రాణం ఇచ్చే అమ్మాయి దొరకడం నా luck sir, I love you అంటాడు ఏమీ తెలియక. సరు నవ్వుకుని I love you two, మేము ఊరు నుంచి రావడానికి టైం పడుతుందేమో. పర్వాలేదు, అక్కడ అన్నీ చూసుకునేది మీరేగా. మావయ్యకి మాత్రం మేం తప్ప ఎవరున్నావని మళ్ళీ సెంటిమెంట్ పూస్తుంది. ప్రీతం మళ్ళీ కరిగిపోయి ట్రీట్మెంట్ కోసం డబ్బులు వేస్తానని కూడా అంటాడు. సరు వద్దు వద్దు అంటూనే ఇంకో నాలుగు బిస్కెట్లు వేసి ఫోన్ పెట్టేస్తుంది. జై కనిపించడేమో గాని నాలుగు నోట్లు బ్యాంకులో పడుతున్నాయి అనుకుంటుంది మల్లిక సంతోషంగా.
ఇప్పుడు షాపింగ్ క్యాన్సల్ క్యాన్సిల్ అయింది మమ్మీ, ఏం చేద్దాం? తిన్నగా ఇంటికి పోదాం. మళ్ళీ నీ పెళ్లి రోజునే బయటకు వచ్చేది. ఈ మధ్యలో బయట ఎక్కడైనా జైకి కనిపించినా సమస్యే. ఎలాగో ఊర్లో లేవనుకుంటున్నాడు కాబట్టి ప్రీతం మనల్ని మళ్ళీ రమ్మని అడగడు. ఇక పెళ్లిలో కలుద్దాం మీ అత్త వాళ్ళని. ఆ రోజే తాళి కట్టడం అయిపోతే చాలు, ఎవరు కనిపించినా ఇక నష్టం లేదు. అలాగే చేద్దామని ఒప్పుకొని కారు బుక్ చేస్తుంది సరు. ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయి పెళ్లి రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. జై షాపింగ్ కోసం రావడం సాహికి చాలా పెద్ద షాక్ ఇస్తుంది. సార్ మీరొచ్చారా అని హ్యాపీగా అడుగుతూ ఉంటే మిగతా వాళ్ళు కూడా హ్యాపీగా చూస్తారు. అయిందా మీ షాపింగు? ఇంకా లేదు కన్నా, పెళ్లికూతురు వాళ్ళు వచ్చారని ప్రీతం చెప్పాడు, చూస్తున్నాం అంటారు గాయత్రి. జై ప్రీతం కేసి సీరియస్ లుక్ ఇస్తాడు. వచ్చేసారన్నయ్య, నేను కాల్ చేస్తానని ప్రీతం అంటూ ఉండగానే సరు ఫోన్ చేసి కట్టుక తల్లేసింది. ప్రీతం బాధపడుతూ వాళ్ళ రిలేటివ్స్కి ప్రమాదం జరిగింది అనగానే జై తప్ప అందరూ అయ్యో అనుకుంటారు. పాపం ఎలా ఉందో ఆయనకి. సాహి ఫీల్ అవుతుంటే జై సాహిని తనతో తీసుకెళ్ళిపోయి అరగంటలో మొత్తం షాపింగ్ అయిపోవాలని ఆర్డర్ వేస్తాడు. మరి అరగంట కష్టం సార్, పోనీ అర సంవత్సరం సరిపోతుందా? మరీ అంత వెటకారం ఎందుకులేను సార్, చూస్తాను అని వెళ్తుంది సాహి. కానీ ఎంతసేపు గడిచినా సెలెక్షన్ చేసుకోలేకపోతుంది. జైనే వచ్చి చకచకా నాలుగు శారీసు అండ్ లెహెంగా సెలెక్ట్ చేసి బిల్లింగ్ ఇచ్చేస్తాడు. సాహి జైని ప్రేమగా చూస్తూ ఉంటే నా టైం వేస్ట్ అయిపోతుంది ఇక్కడే, అందుకే తీసుకున్నాను అని మెన్ సెక్షన్కి వెళ్తాడు. కానీ అక్కడ తీసుకోకుండా చూస్తూ ఉంటాడు అంతే. సాహి కూడా చూస్తూ ఒక డ్రెస్ చూపించి ఇది బాగుంది కదా సార్ అంటుంది. అది లాక్కుని బిల్ బిల్ చేయమని చెప్తాడు. మీకు నచ్చిందా నేను చూపించింది అని సాహి సంతోషంగా అడుగుతూ ఉంటే not bad అంటాడు. కానీ మార్నింగ్ నేను చూసేది మీకు నచ్చకపోతే అని సాహి అనడం వల్లనే సాహికి నచ్చింది తీసుకుంటాడు జై. సాహికి అర్థం కాదు, కానీ తను తీసిందే పెళ్ళికి వేసుకుంటారని సంతోషిస్తుంది. ఇంకో గంట తర్వాత అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. నందు బొటిక్ నుంచి వచ్చాక సాహిని అడుగుతుంది పెళ్లి కూతురు ఎలా ఉందని. సాహి మొత్తం చెప్పాక ఇలా కవర్ చేశారనుకుంటా జైని చూసి నవ్వుతుంది నందు. నందు నవ్వడం ప్రీతంకి కోపం తెప్పిస్తుంది. దీనికి కొంచెం కూడా మానవత్వం లేదు, అవతల మనిషి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడని చెప్తూ ఉంటే నవ్వుతుంది. ఛీ అవునులే, మా పెళ్ళిని ఆగిపోవడమే దీనికి కావాలి అని చిరాగ్గా అనుకుంటాడు. నీకంత సీన్ లేదురా, నన్ను నువ్వు డిజర్వ్ చేయవు అని లుక్ ఇస్తుంది నందు. ప్రీతం సరుకి ఫోన్ చేసి హాయ్ బేబీ, ఇప్పుడు ఎలా ఉన్నారు మీ బాబాయ్? జాగ్రత్త బేబీ, బాధపడుతూ నువ్వు ఫుడ్ స్కిప్ చేయమాకే అని కావాలని నందు ముందు ఎక్కువ ప్రేమ వలకబోస్తూ మాట్లాడుతూ ఉంటే సాహి ఇక్కడ మరీ ఎక్కువ కారిపోతుంది, కొంచెం మాపింగ్ పెట్టించు, అంతా తుడిపించు అంటుంది నందు. ఏంటక్కా అంటుంది సాహి అర్థం కాక. ప్రేమ అని లిప్ మూమెంట్ మాత్రమే ఇచ్చి వాటర్ పడేశాను సాహి, చూసుకోకుండా ఫ్లోర్ అంతా కారిపోయింది, అదే పడ్డాయి వాటర్ చెప్తున్నాను.
అలాగా అక్క, నేను తుడిపించేస్తానులే తొందరగా, లేదంటే కార్చిన వాళ్ళే అందులో కాలేసి జారి పడతారు అని ప్రీతంకి డైరెక్ట్గా చెప్పి జై దగ్గరికి వెళ్తుంది. ఏం చెప్పింది అక్క ప్రీతంని అడుగుతుంది సాహి. ప్రీతం పొగలు కక్కుతూ చూస్తూ ఉంటాడు నందుని. ప్రీతం నిన్నే, అక్క ఏం చెప్పిందో నాకు అర్థం కాలేదు. కొవ్వెక్కి ఎన్నైనా చెప్తుంది రాక్షసి మొహంది అనుకుని, తెలియదు వదిన, నాకు అర్జెంట్ పనుంది, డిన్నర్కి వస్తాను అని వెళ్ళిపోతాడు ప్రీతం. నందు జై దగ్గరికి వెళ్ళి ఎందుకు జై వాళ్ళని కలవకుండా ఆపేశావు అని అడుగుతుంది. జై కన్నింగ్ స్మైల్తో అప్పుడేనా, ఇది టైం అనిపించలేదు అంటాడు. మరి ఇంకెప్పుడు? చాలా పెద్ద ప్లాన్ వేశారు నందు ఆ తల్లి కూతుర్లు. నేను ఆ శ్రీను గాడిని మీరావల్ సార్ హెల్ప్తో జైల్లో అయితే పెట్టించగలిగాను, కానీ వీళ్ళు కూడా డేంజర్ అంటావా జై? ఖచ్చితంగా. ప్రీతం అనుకోకుండా మా లైఫ్లోకి వచ్చాడు. రాకపోయి ఉంటే సాహి మళ్ళీ ఆ మనుషుల కంట్లో పడేది కాదు. నేను కూడా అదే అనుకున్నాను జై. అందుకే ప్రీతంకి నిజం తెలియజేసే వే ఉన్నప్పటికీ సాహిని వాళ్ళ కంట్లో వేయడం ఇష్టం లేక ఆగిపోయాను. Thanks నందు, నువ్వు సాహి కోసం చాలా ఆలోచించావు, ఆ ఫూల్తో కొట్టించుకున్నావు. నీ తమ్ముడు జై. సో what, వాడికి అసలు బ్రెయినే లేదు. ఎవరిని నమ్మాలో ఎవరిది అసలైన క్యారెక్టర్ తెలుసుకోవాలి తెలుసుకోలేని ఫూలిష్ పర్సనాలిటీ. నువ్వు మాత్రం సాహిని అర్థం చేసుకున్నావా అంటే అంటాడు జై. సాహి కూడా నాలానే తిప్పలు పడుతుంది నీతో. ఛీ, వాడితో కంపేర్ చేయక నన్ను. లేదు చెప్తున్నాను, నాది సాహిది కొంచెం అటు ఇటు ఒక్కటే. నో నందు, నిజం జై, ఒక్కటే డిఫరెన్స్. సాహి ఇంకా నిన్నే తన భర్తగా అనుకుంటూ నీతోనే ఉండాలి అనుకుంటుంది. నేను డ్రాప్ అయిపోయాను. ఇద్దరిది గుడ్ డెసిషన్. చూసావా, నన్ను మెచ్చుకున్నావు, కానీ సాహి నీకోసం డ్రాప్ అవ్వడం నువ్వు తీసుకోలేవు. అది నా వైఫ్ నందు, పెళ్ళి జరిగింది మాకు. మరి నువ్వు మొదట్లో పెళ్ళి ఏముంది డివోర్స్ తీసుకుందామన్నావు, కానీ నేనే డివోర్స్ ఇవ్వలేదు. అబ్బాస్తో దాని పెళ్ళికి ఒప్పుకోలేదు. సార్ ఇంకో మ్యాచ్ చూశారు. అది సాహికి తెలీదు. అవసరం లేదు, వదిలేసిపోయింది నన్ను ఒక్కడనే చేసి. నువ్వే వదిలేసి వచ్చావే, తన సేఫ్టీ కోసమే. సాహి వెళ్ళిపోయింది ఆంటీ ప్రాణాల కోసమే, శ్రీను మిమ్మల్ని ఏమైనా చేస్తాడని భయంతో. అయితే మేమిద్దరం ఒక్కటే అంటావా? కాదు, కానీ ఎవరి కారణాలు వాళ్ళకున్నాయి. అయితే ఏమంటావు ఇప్పుడు? జై, నా ప్రేమ నన్ను రిజెక్ట్ చేసినప్పుడు నేనెంత నరకం చూశానో నాకు తెలుసు. నా చెల్లి కూడా ఆ బాధ భరించింది మీ పెళ్ళైన కొత్తలో. అప్పుడు నాకు తెలియలేదు నందు, ఇప్పుడు తెలిసిందిగా జై. నువ్వు సాహిని లవ్ చేస్తున్నావని నీకు తెలుసు, మరి ఎందుకు ఇంకా దూరం పెడుతూ వైఫ్ కాదని బాధ పెడుతున్నావు? జై ఏం మాట్లాడు. నీలోని ఇన్సెక్యూర్ ఫీలింగ్ తుడిచేసి సాహి మరోసారి నీ నుంచి దూరం అవ్వలేనంత ప్రేమని పంచు జై. మీ మామ్ డాడ్కి జరిగిందే నీకు జరుగుతుందని ఎలా అనుకుంటావు? నీ థాట్స్ మాత్రం ఫూలిష్గా లేవా?
నాది భయం నందు. ఆ భయంతో సంతోషాన్ని వదులుకుని నీ భార్యని బాధ పెడుతున్నావు. నా ఎక్స్పీరియన్స్ జై, మనకి కావాలనుకున్న ప్రతిసారి ప్రేమ దొరకదు. చూసావుగా, నేను కొంచెం లేట్ చేయకుండా ముందే ప్రీతంకి ప్రపోజ్ చేస్తుంటే ఇవాళ సరు ప్లేస్లో నేనుండేదాన్ని. ఆలస్యం చేశాను, అనుభవిస్తున్నాను. ప్రీతం లైఫ్ కూడా సరు చేతుల్లో పడిపోయేలా ఉంది. సీ ప్రీతం వాళ్ళని సాహి ఇంటికి తీసుకురాకుండా ఉండుంటే సరు ప్రీతంలకి పెళ్ళి అయిపోయేది. నీ ఫ్యామిలీ మరోసారి సరు మాటలకి మోసపోయి ఉండేది. వాళ్ళు నా ఫ్యామిలీ కాదు నందు. పోనీ నీ తండ్రి, ఆయన పెంపుడు కొడుకు మోసపోయేవాళ్ళు. అంతా నీకు తెలిసా కూడా అది బాగుందా? అలా జరగనివ్వను. సాహి అంకుల్ వాళ్ళని ఇక్కడికి తీసుకొని రావడంతోనే తెలిసింది నీకైనా నాకైనా. లేదంటే ఏం చేయలేకపోయేవాళ్ళం. సాహిని భారీగా అని ఇప్పటికీ నువ్వు పట్టించుకోకుండా తనకి విరక్తి వచ్చేలా చేస్తే సాహి చాలా సెన్సిటివ్ అని నాకన్నా నీకే బాగా తెలుసు జై. నీ సంతోషం తన దూరమైనా అయిపోతుంది. అప్పుడు బాధపడే లాభం ఉందా? హా, సరు వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. వాళ్ళు వచ్చేలోపే మీ బంధం స్ట్రాంగ్ అయితే సాహి చాలా ధైర్యంగా వాళ్ళని ఫేస్ చేస్తుంది. ఓ అంటే వాళ్ళు మళ్ళీ వచ్చి ఏదో ఒక చెత్త ప్లాన్తో బెదిరించగానే మళ్ళీ అదే పాత సాహి వచ్చి ఏడుస్తున్నను సాక్రిఫైస్ చేస్తుందా అని కోపంగా అంటాడు జై. ఏమో చేస్తుంది కావచ్చు. నీకు ఎలాగో తనంటే ఇష్టం లేదని పెళ్ళాం కాదని అంటున్నావు. నిజమే అని సాహి కూడా నమ్మితే తోలు తీసేస్తాను. వెళ్ళి తీపో. ఇలా తిట్టడం తప్ప ఏం చేత కాదు మీ అన్న తమ్ముళ్ళకి. ఆడపిల్లని ఎలా డీల్ చేయాలో తెలీదు. పెళ్ళిళ్ళు పెళ్ళాలు మాత్రం కావాలి. ఎక్కడ దొరికారయ్యా మాకు అని తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది నందు. జై ఇంకా కోపంగా సాహి కోసం వెళ్తాడు. సాహి పెళ్లి కోసం తీసుకున్న శారీ ట్రయల్ వేస్తూ దర్శనమిస్తుంది బెడ్రూమ్లో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.